Hey hello guys, welcome back to Sai village fun Telugu YouTube channel. And ఇలా మా నాయన వచ్చేసి కత్తి పడవ చేసిండు. దీన్ని మా అమ్మ నడిపి చూపిస్తుంది చూడండి. నడప ఒకసారి నడుపు మా అమ్మ. అట్లా కాదు, ఇంతకు ముందు నడిపినావు కదా.
బుర్ర తక్కువ ఎదవల్లారా, మీతో ఉంటే నాకు మెంటలెక్కుద్దిరా. మరి నేను సెలవు తీసుకుంటానండి.
గాలి గాలి వస్తలేదు. జుయ్.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఆ.
అరే సాయి కుమార్, మీ నాయన చేసిన పడవ ఎంత బాగుంది తెలుసా?
ఆ.
నాకు మరీ మరీ నచ్చింది.
ఆ.
ఎట్లా ఉందో చూపియాలా?
ఆ.
రాకెట్ లాగా దూసుకోపోతుంది.
ఆ. వచ్చింది వచ్చింది, నా దగ్గరికి వచ్చింది. సో అయితే పని లేదు, వర్షాలు చేయబట్టి. ఈ వర్షాలకు కుంటా వారైతే ఇంట్లో పని లేదు ఏం లేదు. గో మా డాడీ గో పండుకున్నాడు. నానా ఇక చూడు.
నేను ప్రేక్షకుణ్ణి, మీలో మీరు కొట్టుకుని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి అంతే.
మా చెల్లి ఇంట్లో ఉంది, కాలేజీ లేదు ఇలా. ఇది బ్లర్ అవుతుంది. ఇగో మా అమ్మ, మా అమ్మకైతే 2 వారాల నుంచి పని లేదు.
3 వారాలు అయింది.
3 వారాలు అయింది. ఈ కెమెరా క్లారిటీ క్లారిటీ వస్తుంది.
పేద కుటుంబం కదా, పేద కుటుంబాలు, చిన్న కుటుంబం,
ఏంటంటే మా నాన్న ఏమంటున్నాడు ఏనా?
పేద కుటుంబం,
పెద్ద కుటుంబం అంట.
పేద కుటుంబం.
పేద
పేద కుటుంబం అయితే మా
పేద కుటుంబంలో చాలా కుటుంబంలో కాపురం అంటే చిన్న కుటుంబం, పేద కుటుంబం ఇట్లనే ఉంటది.
అంతే
ఇట్లా ఇల్లు చిన్నగా, ఇంట్లో ఇల్లు ఎల్లక ఇంతనే ఉంటది.
కిరాయి అద్దెకి.
మేము బతికేదే ఇదే చిన్న కుటుంబమే, సంతోషం కుటుంబం, మా కుటుంబం.
మా కుటుంబం.
ఇదే సంతోషం.
అరే
పేద కుటుంబాలు, పేద కుటుంబం ఏం చేయాలి?
కోట్లు పేటలు అవసరం లేదు, డబ్బు. మేము తల్లి పిల్లలు సంతోషంగా బతికిందే, మేము కలిసి బతికిందే అదే సంతోషం.
సంతోషంగా మా కోట్ల ఆస్తి.
సాగాలిరా
నీకే ఇలా జరిగింది అంటూ నీలో నువ్వే మరి బాధపడకు, ఏ చెట్టు కంతటి గాలి ఉండును చూ.
కోట్ల ఆస్తి అవసరం లేదు. మేము తల్లి పిల్లలు కలుసుకొని ఎనీ టైం ఎప్పుడు 24 గంటలు పిల్లలు వండి పెట్టి తిన్నారా తినలేరా యాలా పాలా చూసుకునేది టైం కాందాడు ఇంటికి వస్తున్నారా లేదా, వచ్చినాక కంట్లో పడినాక తింటాం అందరం, తింటాం అందరం కూర్చుంటాం. మళ్ళీ తల్లి పిల్లలు కలిసి భోంచేసి తిని పండుకుంటాం.
ఉంటాం.
అదే మాకు సంతోషం. కోట్లు వద్దు, ఆస్తి వద్దు, ఆమదాలు వద్దు, మా తల్లి పిల్లలే మాకే ఆస్తి, సంతోషం.
పేదకాయ.
అంత బాగుందని 18 లక్షలు అప్పైంది ఇల్లుకి. అంత బాగుందని 18 లక్షలు అప్పైంది ఇల్లుకి. బాగానే చెప్తున్నావు, 18 లక్షలు ఇల్లుకు అప్పయింది.
అప్పు అయింది కాదు, చదువుకున్న పిల్లలు కళ్ళ ముందు ఉన్నారని అదే సంతోషం.
కాదు, ఉన్న ఇల్లు ఏమో సంతోషం. కానీ 18 లక్షలు పెట్టి ఇల్లు కట్టింది గైస్ మా అమ్మ. నేను కట్టు కట్టంటే కట్టింది. కట్టినాక ఆ ఇల్లు ఆడ ఇడిచిపెట్టి గీ రేకుల రూమ్ లా, గీ రేకుల రూమ్ లో వచ్చి ఉంటున్నాం మేము. రూమ్ కనిపిస్తుందో లేదో, చిన్నగా ఉంటది రూము. ఈ రూమ్ లో వచ్చి ఉంటున్నాం.
ఎంత ఉన్నా మనం కలిసి బతికిందే సంతోషం. ఇట్లాంటివి ఎవరికి రాదు తెలుసా? తల్లి తండ్రి పిల్లలు బతికితే అదే సంతోషం. ఇంతకంటే ఆస్తి ఎక్కడ దొరికినా వేస్ట్, ఎవరికి దొరకదు. కలిసి బతకడమే అదే సంతోషం, అదే దేవుడిచ్చిన వరం.
కుటుంబం శాంతి.
ఇది స్క్రిప్టెడ్ ఏం అనుకోకండి, స్క్రిప్టెడ్ ఏం కాదు. ఏదో ఇట్లా క్యాజువల్ ఇట్లా కెమెరా ఆన్ చేసుకున్నాము టైం పాస్ కాక. మేబీ ఇది అప్లోడ్ చేస్తే అప్లోడ్ చేయొచ్చు యూట్యూబ్ లా. ఇది స్క్రిప్టెడ్ అనుకున్నారు. జస్ట్ ఇది మా ఫ్యామిలీ కాడికి మేము ఏదో టైం పాస్ కాక ఇక పని లేదు ఏం లేదు వర్షాలు చేయబట్టి, ఇక పని లేదు ఏం లేదు వర్షాలు చేయబట్టి. ఇగో ఇవాళ వర్షమే లేదు, మళ్ళీ ఎండ కొడుతుంది. సో ఇంకా
జుయ్ జుయ్.
ఈ కథల్లా ఈ పడవతోటి స్టార్ట్ అయింది. ఊరుకున్న మా నాన్న చేసిండు ఈ పడవ, కత్తి పడవ అంటే ఇగో కింద కత్తి వచ్చింది దీనికి. సమోసాలు తిన్నాక మిగిలిన కాయంతో చేసినాం ఇది, మా నాన్న చేసిండు. ఇక మా అమ్మ పట్టుకుంది జుయ్ జుయ్ అంటు.
అదే సంతోషం, కలిసి ఉండడమే సంతోషం.
మళ్ళీ ఈ పిల్ల సంగతి ఎట్లా అంటావు?
యా పిల్ల తొక్కల పిల్ల, యా పిల్ల తొక్కల పిల్ల,
ఈ పిల్ల సంగతి
యా పిల్ల లేదు.
ఏంటికి అట్లా?
ఒంటి వీనికి 25 ఏళ్ళు వచ్చినాక అప్పుడు నిప్పింది, అప్పుడు చేస్తాం, అప్పుడు చేస్తాం.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
25 ఏళ్ళట.
అప్పుడు పిల్ల తోక తొడిమే అనాలి.
అంటే ఇంకా 5 ఏళ్ళు ఉంది.
25 ఏళ్ళు కావాలి.
అంటే ఆ పిల్లనేనా?
నాకు నచ్చిన పిల్లని చేస్తా.
అట్లా కుదరదు.
పెట్టారు మీరు,
అట్లా కుదరదంటే నాకు కుదరదు కదా.
పెట్టారు మీరు,
అట్లా కుదరదంటే నాకు కుదరదు కదా.
పెట్టారు
చేసుకునే నువ్వు కాదుగా అమ్మా.
నేను కదమ్మా, నేను
ఎవరు నీవైతే నిన్ను కన్నది నేనే కదా.
నువ్వంటే నాకు అటు ఎవరు కడతలకి చేసావా?
అట్లా లేదు, నీకు నచ్చిన పిల్ల చేస్తాం, నీకు నచ్చిన పిల్ల చేస్తాం.
I know mummy, you love me.
అయిపోయా.
గట్లన్నా గట్లన్నా బాగుంది.
ఈ పిల్ల నా పిల్ల.
ఆ పిల్లని చేసుకో.
మళ్ళీ ఆ పిల్ల నచ్చిందమ్మా.
ఇప్పుడు దాకా నేను నచ్చిన పిల్లని చేసుకోవండి.
చూసిన పిల్ల నచ్చిన పిల్ల చేసుకోవాలి.
నేను చూసినా నచ్చింది చేసుకుంటా.
ఇప్పుడు
5 ఏళ్ళ తర్వాత ఇంకా టైం ఉంది.
అది ఫిక్స్ చేసుకో.
అంతే ఫిక్స్.
అది
ఫిక్స్.
ఏయ్ ఫిక్స్.
ఏయ్
5 ఏళ్ళు ఫిక్స్ అండి, 5 ఏళ్ళ వరకు
ఆ పిల్ల పొడుగు లేదురా.
స్కిప్పింగ్ ఆడమని చెప్పిన ఆడుతుందంట.
ఇప్పుడు వెళ్తుంది. ఎన్నేళ్ళు అబ్బాయి? ఇప్పుడు వెళ్తుంది. ఎన్నేళ్ళు అబ్బాయి? ఉండవా 6 ఏళ్ళు.
6 ఏళ్ళు అంటే 6 ఏళ్ళ లోపల నుంచి ఆడితే స్కిప్ తొడిగవుతారా?
మళ్ళీ ఏందనుకున్నావు?
అసలు బిల్ల ఉండవు, ఎగిరి ఎగిరి పడుగా.
ఆ పిల్లకి వచ్చింది ఇప్పుడు 18 ఏళ్ళు ఉన్నాయి.
ఇంటికేం 18 నీ పడిందా తమ్ముడు?
నాకు 19 ఉంటాయి కానీ మా నాయన మాట్లాడతారు.
అబ్బా అరే 2 ఏళ్ళు తిరగాల.
హాయ్ చెప్పు,
బాయ్ అన్న పోతాడు.
బాయ్ బాయ్.
మాట్లాడినా ఏమన్నా?
ఇంట్లో పడుకోవడం కాదు, మానవత్వం ఉందా, బుద్ధి ఉందా, బుర్ర ఉందా? దేశం కాలిపోతుంటే ఇంట్లో కూర్చుంటారా? ఇంట్లో పడుకోవడం కాదు, మానవత్వం ఉందా, బుద్ధి ఉందా?
ఏమన్నారు
Hello hello mic testing.
ఏదైనా మాట్లాడు.
ఏమన్నారు?
పడవ నేర్పిస్తాను.
పడవ ఎట్లా చేసిన నేను?
చైతన్య
ఇక్కడ పడవ పడవ వీళ్ళకేం చెప్తావు చెప్పు, నువ్వు ఏమైనా చెప్పాలనుకుంటే.
ఏం చెప్పాలి?
తినండి పండుకోండి.
మేము కంపెనీలో అవుతాం అబ్బా పనికి కంపెనీలో ఉంటాం, అందరం ఎంజాయ్ చేస్తున్నాము.
ఎంజాయ్.
కంపెనీలకు నేను ఫోకస్ అవుతలేదు. చెప్పు నాయనా.
నమస్కారం అందరికీ.
అందరికీ నమస్కారం.
తెలుగు ప్రేక్షకులకి నా నమస్కారాలు. నేను మీ రాకేష్ మాస్టర్ని. మార్పు చెందిన వాడే మనిషి అనే మంచి మాటలతో, మంచి ఆలోచనలతో, మంచి భావాలతో నేను ఎప్పుడూ మీ ముందుకు వస్తూనే ఉంటాను, వస్తూనే ఉంటాను.
మేము జర బీదోళ్ళము, మాకు డబ్బు లేదు, పరిస్థితి బాగాలేదు మాది.
బీద
అయినా అతన్ని కడుతున్నాము, కిరాయిలో ఉంటున్నాము, అందరు క్షేమంగా ఉన్నాము.
ఏం చేస్తాం మాట్లాడండి.
మీరు క్షేమంగా
మీరు క్షేమంగా ఉన్నారా అని అడుగు.
మీరు క్షేమంగా ఉంటారా?
అందరు తిన్నారా?
అందరు ఉన్నారా మంచిగా?
మా వీడియోలు మంచి చూడండి, అందరు నవ్వుకోండి.
మా ఏరియాలో మంచి చూడండి, అందరు నవ్వుకోండి.
ఇంకా
ఈరోజు 15 ఆగస్టు కదా, ఈరోజు 15 ఆగస్టు కదా, అందరు క్షేమంగా ఉండండి.
ఈ వీడియోని ఏం చేయలే,
లైక్ చేయండి,
మన ఛానల్ని
లైక్ చేయండి, లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి,
చేయండి.
ఛానల్ని లైక్ చేయండి.
లైక్ చేయండి.
చిట్ట రైట్. నువ్వేం చెప్
ఈడైతే ఏం కానీ మేము ఇంట్లో అయితే నా బిడ్డ, నా కొడుకు, మా ఆయన, నేను సంతోషంగా లైఫ్, సంతోషం లైఫ్ ఎంజాయ్ చేస్తున్నాం.
ఎంజాయ్ చేసి బాగా ఉంది కానీ ఈ వీడియో అప్లోడ్, ఎంజాయ్ చేసి బాగా ఉంది కానీ ఈ వీడియో అప్లోడ్
వాడు కూడా తస్తాడు మరి.
చూడాలి. అయిపోయాక వీళ్ళు రూపాయి అప్పు కట్టకుండా జల్సాలు ఎంజాయ్ చేస్తారు ఇలా అనుకుంటారు వాళ్ళు. సాయంత్రం అయితే
వాళ్ళు చూస్తే కాదు, వాళ్ళు నేను పోతేనే ఎంజాయ్ చేస్తారు ఆటలు.
అదే తీరా అప్లోడ్ ఫోన్ చేసి సాయంత్రం ఈ వీడియో అప్లోడ్ చేసినాక అప్లోడ్ ఫోన్ చేసాక మన ముఖం గీకారు మళ్ళీ నల్లగా మిసుకుతే ఓడిపోయి
ఎవరా ఇప్పటికి తాగిండ్రు 5 మంది. అప్పుడు
అఖిల హాయ్ చెప్పు. మళ్ళీ మబ్బు అవుతుంది,
ఎవరికి అప్పులు గట్టకు రానా? ఎవరికి అప్పులు గట్టకు, ఎవరికి గట్టకు అప్పులు గట్టకు, ఎవరికి పెట్టినా కానీ పెట్టి కానీ అప్పులు గట్టకు.
నేను మళ్ళీ కర్ర అయితే వీడియో ఎవరికి పెట్టినా కానీ అప్లోడ్లోకి పెట్టద్దు.
10 మెట్లు అప్పు ఉంది, వాడు వచ్చి మనకి చిమ్మెలు పడతారు మనం.
ఎందుకు మనం కట్టామా? నీవు ఎవరు లాగుతలేరు.
ఇంకోటి వస్తే ఎంత ఎంజాయ్ చేస్తారు వాళ్ళు, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, మాకు అప్పుడు వస్తారు కదా.
మన కానీ మనమే మరి చిట్టీలు రావద్దా? చిట్టీలు వేసుకున్నాము
ఇట్లా కడతాం ఏమో ఎవరో రూపాయి ముంతా కానీ చిట్టు రాని ఆగింది.
ఎవడో కానీ.
వీళ్ళు సపోర్ట్ చేస్తా మనం చిట్టీలు కట్టొచ్చు, అన్ని కట్టొచ్చు. వీళ్ళు బాపట్ల దుర్గను ఫేమస్ చేసిరి, ఆ మొన్న మొన్న వరకు దొంగ బాబాను ఫేమస్ చేసిరి, ఇక మళ్ళీ మొన్న వరకు చిట్టి పికిల్స్ ని ఫేమస్ చేసిరి.
మరి మా దగ్గర పోయింది, మరి మా దగ్గర పోయింది,
అడ్డ అడ్డ
మా దగ్గర.
పనికి మళ్ళా కొడుకులను ఎట్టికి అసలు కంటెంట్ లేని వాళ్ళను అట్లనే మళ్ళీ ప్లస్ కంటెంట్ లేకుండా ఏమంటారు అసలు ఆ వీడియో వల్ల ఏ ప్రయోజనం లేకుండా ఆయనకి అసలు పనికిరాని వీడియోలు అన్నింటిలో వైరల్ చేస్తారు. ఇట్లా ఇట్లా మనం అందరూ ఫ్యామిలీ తోటి కలిసి ఒక ఏదైనా చేతాను రేపన్నాడు అనుకునే వాళ్ళకి మాత్రం సపోర్ట్ చేయరు వీళ్ళు.
చేయరు.
చేయాల, ఎందుకంటే అందరూ బతకాలి.
నాన్న, పడవ నువ్వే చేసినావు కదా?
ఏదైతే ఏది. నీవు ఫేమస్ కావాలరా.
సో నేను ఫేమస్ అవ్వాలంటే గైస్, నేను ఫేమస్ అవ్వాలంటే అంత మీ చేతుల్లోనే ఉంది. ఇంకేం చేయాలన్నా మీరే, ముంచాలన్నా మీరే, లేపాలన్నా మీరే, అంతా మీ చేతుల్లోనే ఉంది. నా వరకు ఏంటంటే కంటెంట్ ఏదో నాకు వచ్చిన కంటెంట్, నాకు తెలిసిన కంటెంట్ చేస్తున్నా, మీకు చూపిస్తున్నా. అండ్ అట్లనే నెక్స్ట్ షార్ట్ ఫిలిం అయితే తీద్దాం అనుకుంటున్నాం. ఇన్నప్పుడు గిట్ట ఏదో నా వంతు ప్రయత్నం నేను చేస్తా, షార్ట్ ఫిలిం అయితే తీస్తా. దానికి మీకు సపోర్ట్ కావాలి. ప్లస్ అట్లనే మా టీం కొంచెం గట్టిగా లేదు, టీం మొత్తం చిల్లపాలమైంది. అంటే అక్క బిజీగా ఉంది, తన అంటే మూవీ షెడ్యూల్స్ వల్ల తను బిజీగా ఉంది. అండ్ అట్లనే ఇంకా మిగతా యాక్టర్స్ అందరూ అంటే ఒక లేమన్నమాట, అందరూ ఎవరు పనులలో వాళ్ళు బిజీగా అయిపోయారు. అండ్ మేబీ వస్తే కొత్త కొత్త యాక్టర్లు రావచ్చు ఛానల్ లోపలికి. అండ్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి, నేను చూసుకుంటా. And thank you for watching. ఈ వీడియో ఎట్లా వచ్చిందో ఏంటో మాకే తెలియదు, ఎడిటింగ్ చేసేటప్పుడు అర్థమవుతుంది. ఎడిటింగ్ చేసినాక పెడతా, చూద్దాం ఎట్లా వస్తుంది వీడియో. కాకుంటే ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది, ఏంది మా ఫ్యామిలీ ఎట్లా ఏంది ఏం కథ అనేది కొంచెం కింద కామెంట్ చేయండి. ఇంకా పోయేస్తాం. అమ్మ ఒక్కసారి చూయను.
రెడీగా ఉండండి రా.
ఓకే.
దీంట్లో మేము పడవలా మేము నలుగురం పడతాం పోతాం.
ఓకే, లైక్ చేయని చెప్పు.
Like,
subscribe to, నేను చెప్పింది చెప్పండి.
subscribe to
Subscribe to
to
Sai village fun Telugu.
Sai village fun Telugu.
Telugu.
Okay, bye.